నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, ఏప్రిల్ మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? మంచి ఫలితాలు పొందడానికి పరిష్కార మార్గాలు కూడా తెలియజేయండి చివరిలో.
తప్పకుండా. ముందుగా మరి సింహరాశిలోకి వెళ్ళబోయే ముందు మన ప్రేక్షకులందరికీ కూడా పరిపూర్ణంగా ఆరోగ్యం లభించాలని, తర్వాత ఏదైతే వాళ్ళు కోరికలు పెట్టుకుంటున్నారో ఆ కోరికలు ఎంతో కొంత ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి ఆ సింహరాశి పరిస్థితి ఏంటో చూద్దాం. అయితే ఇక్కడ సింహరాశి వారికి కొద్దిగా ఇబ్బంది ఈ సంవత్సరం. అది మనకి ప్రతి నెల కూడా మళ్ళీ తర్వాత తర్వాత ఎలాగో చెప్పుకుంటాం. కానీ మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే అంతకుముందు ఉన్న ఈ షష్టగ్రహ కూటమి అది వీళ్ళకి అష్టమంలో పడింది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం కర్కాటకానికి నుంచి వెళ్ళిపోయిన అష్టమ శని అనేది ఏదైతే ఉందో అది ప్రస్తుతం సింహరాశికి వచ్చేసింది. అక్కడి నుంచి ఇక్కడ బదిలీ అయింది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే అసలు రాశ్యాధిపతి కూడా అక్కడ అష్టమంలో ఉన్నాడు అక్కడ. సో ఆయన ఏప్రిల్ 13న వస్తాడు బయటికి. సో ఏప్రిల్ 13న వస్తే కొద్దిగా ఒక్క పెసరు ఊరట వస్తుంది. కానీ ఇంకా గ్రహాలు అయితే కనుక అష్టమంలోనే ఉన్నాయి. మెయిన్ ఆ ధనాధిపతి బుధుడు అష్టమంలోనే ఉంటాడు. పైగా ఇప్పుడు ప్రస్తుతం వక్రంలో ఉన్నాడు. ఏప్రిల్ 7లో వక్రం పోతుంది అనుకోండి. తర్వాత మరి ఉద్యోగాల కారకుడు, వృత్తి కారకుడు శుక్రుడు కూడా ఊచలో ఉన్న వక్రంలో ఉన్నాడు. ఆయన 13 వక్రత్యాగం అవుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఈ సింహరాశి వారికి కొద్దిగా రెండో భాగం నుంచి, అంటే మొదట అర్ధ భాగం కూడా కొంతవరకు ఒడిదుడుకులుగా ఉండటం, తర్వాత ఆరోగ్య భంగం అంటే మధ్య మధ్యలో ఏదో రకమైన అనారోగ్య సమస్యలు వస్తూ ఉండటం, తర్వాత ఈ తీరిక లేని పనులతో అకాల భోజనం, అకాల నిద్ర ఇలాంటివి తరచూ ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
సో తర్వాత నిర్ణయాలు కూడా ఒక కొలిక్కి రాలేకపోవటం, అంటే కాసేపు మనం ఇల్లు మారిస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
ఒక తాట మీద ఉండరు వీళ్ళు.
ఒక అంటే సిచ్యువేషన్స్ వీళ్ళు స్థిరమైన వాళ్ళు.
అలా ఉంటాయి.
యాక్చువల్గా మనకి మిథునము కర్కాటకంతో పోలిస్తే సింహరాశి వాళ్ళు కొద్దిగా గట్టిగా ఉండేవాళ్ళే. కానీ సిచ్యువేషన్ పరిస్థితులు వీళ్ళకి అలా అనుకూలించకపోవటం, అంటే ఈ క్షణాన్ని మనకి ఇల్లు మారుద్దాం అనిపిస్తుంది, కానీ ఇక్కడేమో ఉద్యోగంలో వేరే మార్పు వస్తుంది. ఇప్పుడు ఈ మార్పు ముఖ్యమా, నాకు అక్కడ ఇల్లు మారటం ముఖ్యమా? సో ఇలా ఏదో రకంగా ఒక కొలిక్కి రాలేకపోవటం అంతే తప్ప పరిస్థితులు వీళ్ళకి అధీనంలో లేవు. మనిషి వీళ్ళ అధీనంలోనే ఉంటాడు. ఆ రకమైన కొంతవరకు ధైర్యం అనుకోండి, ఒక రకమైన తెగింపు అనుకోండి, పట్టుదల అనుకోండి, దానివల్ల వీళ్ళు కూడా కొద్దిగా ఒక రెండు రెండు సంవత్సరాలకి వీళ్ళు కూడా ఎంతో కొంత ఇబ్బంది పడుతూ ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా మేనేజ్ చేసేస్తున్నారు. సో ఒత్తిడి అనేది అయితే వీళ్ళకి ఎక్కువే ఉంది. తర్వాత రెండోది ఏంటంటే ఎప్పుడు కూడా కంపల్సరీ అటెండ్ చేయాల్సిన ఖర్చులు. ఇప్పుడు అమ్మగారు సడన్గా బాగుండదు, ఆమెను హాస్పిటల్ చేర్చాల్సిన బాధ్యత నాది. సో కూతురుంటే కూతురు బాధ్యత, కొడుకుంటే కొడుకు బాధ్యత. అలా ఏదైనప్పటికీ కూడా ఈ లగ్నంలో ఎవరైతే ప్రస్తుతం లేదా రాశిలో ఎవరైతే సింహరాశిలో పుట్టారో వాళ్ళకి ఇలా ఏదో రకమైన ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది, ఖర్చులు వీళ్ళ చేతిలో లేకపోవటం అనేది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు కూడా అక్కడ మెహర్బానీ అనేది ఉంటుంది. అంటే నేను 10 మందికి భోజనం పెడితే చాలు నాకున్న పొజిషన్కి, కానీ పక్కనాడు ఏమనుకుంటాడో ఎదురుగుండా వాడు ఏమనుకుంటాడో అనుకుంటే 10ని 20 చేస్తారు. సో అలా కొంత మెహర్బానీకి పోయి ఆ రకంగా కూడా కొంత ఇబ్బంది పడటం అనేది ఉంది. కానీ సరే, ఇంతకుముందు మీరు ఏం చేశారనేది పక్కన పెడితే ఈ నెలలో మటుకు సాధ్యమైనంత వరకు జాగ్రత్తగానే వెళ్ళండి. అంటే ఎక్కడ తప్పదో అక్కడ పెట్టండి ఖర్చు. అంటే కొంత మీ యొక్క మెహర్బానీని కానీ పటోటోపాలను కానీ కొంతవరకు కన్నాలు వాయిదా వేయండి అంటున్నాం. సో బేసిక్గా వీళ్ళకుంటే ఇవి, కానీ నియంత్రించుకోవాలి ఈ నెల. ఎందుకంటే అంత పూర్తిగా సజావుగా ఉండదు, ఉద్యోగాల్లో ఉన్నట్టుండి ఆకస్మికంగా మార్పులు వస్తాయి.
ఓకే.
తర్వాత మనకి ఇష్టం లేని పని భారంగా మోయాల్సి వస్తుంది. ఎందుకంటే చేయకపోతే ఇల్లు గడవదు, చేస్తే అక్కడ ఏం పరిస్థితి బాగుండదు, అస్తమాను మన నెత్తి ముట్టలే ఉంటాయి. సో ఇంకేముంటుంది, సుఖమేమి ఉండదు. సో కానీ బేర్ చేయాలి. సో అందుకని అలా బలవంతంగా ఈదటం అనేది ఎక్కువ ఉంది వీళ్ళకి ఇప్పుడు.
ఓకే.
సో అసలే బలవంతంగా వెళ్తున్నాం, ఇంకా మనం ఆ బలవంతాన్ని ఇంకా బలవంతం చేసుకోకూడదు. సో అందుకని ఎంతవరకు మనం అవుతుందో, మనకి ఎంతవరకు బండి మోయగలం అనే దాని మీద కొంత మరీ ఓవర్లోడ్కి వెళ్ళిపోకుండా, సో ఆ రకంగా కొంతవరకు ఈ సింహరాశి వాళ్ళు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అయితే ఏప్రిల్ 16 నుంచి ఎప్పుడైతే ముఖ్యంగా అదే ఏప్రిల్ 13 నుంచి సూర్యుడు మారుతాడు. సో సూర్యుడు మారిన తర్వాత నుంచి ఆయన కూడా వీళ్ళకి కొంతవరకు భాగ్యస్థానానికి వస్తాడు. అందుకని అక్కడి నుంచి ఏదైనా విదేశాలకు వాటికి వెళ్ళాలన్నా కూడా సాధ్యమవుతుంది. తర్వాత తండ్రి పరంగా ఏమైనా సరే రావాల్సినవి కానీ, లేదా తండ్రి పరంగా మనం ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నా కానీ అవి కొంతవరకు పరిష్కారంలోకి వస్తాయి ఏప్రిల్ 13 నుంచి.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే సంతాన విషయంలో కనుక మనం ఏదైనా సరే కొత్త నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయాలి అనుకుంటున్నాం అంటే మన పిల్లల్ని ఏదైనా సరే ఒకసారి హాస్టల్లో వేయాలని కొంతమంది తల్లిదండ్రులు అనుకుంటారు, లేదు ఈ కాలేజీ మార్చి ఇంకో కాలేజీలో వేద్దాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా ఏదైనా సరే పిల్లలకి ఏదైనా సరే కొత్త మార్పు, ఆ పిల్లలు కొత్త మార్పు కోసం ప్రయత్నించే వాళ్ళు మరి ఆ మార్పుకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అంటే కనుక సాధారణంగా ఇవన్నీ అకాడమిక్ ఇయర్స్ అన్నీ కూడా మనకి ఏప్రిల్ 13 తర్వాతే ఉంటాయి కదా జనరల్గా.
అవును.
సో అందుకని ఏప్రిల్ 13 తర్వాత వీళ్ళు ఖచ్చితంగా ఆ రకమైన నిర్ణయాలు అయితే కనుక అమలు చేసుకోవచ్చు. సో అంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏమీ లేదు.
తర్వాత రెండోది ఏంటంటే ఈ ఏప్రిల్ 13 నుంచి క్రమం క్రమంగా అన్ని రకాల రంగాల వాళ్ళు కూడా, అంటే ఈ సింహరాశిలో పుట్టే ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళు, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు, ఇలా ఏ రంగం వాళ్ళైనా కానీ తప్పకుండా ఎంతో కొంత పురోభివృద్ధిలోకి నెమ్మది నెమ్మదిగా రావటం, మళ్ళీ అలాగా వస్తుంది గ్రోత్ అనేది.
కెరీర్ గ్రోత్ అనేది మెల్లమెల్లగా వస్తుందంట.
సో అందుకని కొద్దిగా ఊరట, అమ్మయ్య ఈ మాత్రమేనా వచ్చిందిరా బాబు అనేది, బెటరే కదా అనే ఒక కొంత ఆశ.
ఓకే, పోయిన నెల కంటే నాకు బెటరే కదా అనే ఫీలింగ్ వస్తుంది.
సో ఆ ఆశ కొంతవరకు వీళ్ళని కొత్త ఊపిర్లు పోయటం అనేది, సో ఆ రకంగా వీళ్ళు కొంత బాగుపడటం అనేది జరుగుతుంది. కానీ ఈ ఆరోగ్య విషయంలో మాత్రం ఇంకా కొన్నాళ్ళైతే, ఎందుకంటే ఇంకా అష్టమంలో ఆ శుక్రుడు ఉండటం వల్ల ముఖ్యంగా అంటే పాత రోగాల వాళ్ళు, అంటే పాత రోగాల వాళ్ళంటే ఇప్పటికే ఏదైనా సరే డయాబెటీస్ వచ్చిన వాళ్ళు, ఎంతో కొంత హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అంటే దీర్ఘకాలిక రోగాలు ఒక రకంగా చెప్పాలంటే పాత రోగాలు అంటే, సో వాళ్ళు మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి, అంటే వాటి నియంత్రణ విషయం. ఇక ఏదైనా సరే విడిగా అనారోగ్యం అనేది ఏప్రిల్ 13 లోపే పోతుంది. దీర్ఘకాలిక రోగులకి ఈ నెలంతా జాగ్రత్తగా ఉండాలి. మామూలుగా అప్పుడప్పుడు వచ్చే టెంపరీ అనారోగ్యాలు ఉంటాయి కదా, సీజనల్ మార్పులు అలా, అలాంటి పర్వాలేదు.
అవును.
ఏప్రిల్ 13 తర్వాత పెద్దగా వీళ్ళ మీద ప్రభావం చూపించేవి ఏమి ఉండవు. అక్కడి నుంచి ఆరోగ్యం కూడా కొంతవరకు బాగుంటుంది, మెదడు కూడా కొంత చక్కగా ఆలోచించగలుగుతుంది, టెన్షన్ నుంచి ఫ్రీ అయ్యి.
ఓకే. ఓకే.
సో అందుకని సింహరాశి వాళ్ళకి ఓకే. తర్వాత మరి కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళకి మరి ఈ నెల ఏమైనా ముందుకెళ్ళేలాగా ఉందా, వెనక్కి వెళ్ళేలాగా ఉందా, ఎలా ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా శుభకార్యాలు జరుగుతాయి ఇంట్లో. సో ఏప్రిల్ 13 నుంచి ఖచ్చితంగా ఏదైనా సరే శుభకార్యాల దిశగా వీళ్ళ ఇంటి అడుగులు పట్టడం అనేది ఉంటుంది. అలాగే ఏదైనా సరే ఈ రాశిలో పుట్టి పెళ్లి కాని అమ్మాయిలున్న అబ్బాయిలున్న కొద్దిగా మఖా నక్షత్రానికి మనం చెప్పలేం పూర్తిగా, కానీ పుబ్బా నక్షత్రం ఉత్తర నక్షత్రం వాళ్ళకి మాత్రం కొద్దిగా తాంబూలం వేసుకునేది, తాంబూలం పంచుకునేది ఉంటుంది.
ఓకే.
సో అందుకని వాళ్ళకి మటుకు కొంతవరకు అనుకూలమైన కాలంగానే చెప్పాల్సి ఉంటుంది. సరే, ఇంకా సంతానం విషయంలో మనం ఇందాకే చెప్పుకునే ఏమైనా మార్పులు కావాలంటే చేసుకోవచ్చు ఇది. సరే, మరి కొత్తగా సంతానం కావాలి అంటే కనుక వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, మరి ఏమైనా అసలు సంతానం కలుగుతారా లేదా, ఇలాంటివి కనుక మనం చూసినప్పుడు ఏంటంటే ప్రస్తుతం అయితే కనుక సింహరాశి వాళ్ళు సంతానపరంగా పెద్దగా ఇబ్బంది పడే అవకాశం ఏమీ లేదు. సో సంతానకారకుడు గురుడు ప్రస్తుతం మంచి ప్లేస్లోనే ఉన్నాడు. మే 15కి వచ్చేప్పటికి మంచి లాభంలోకి వస్తాడు. సో అందుకని మే 15 నుంచి మరింత అవకాశం ఉంటుంది. సో ఏప్రిల్ నుంచి మే మధ్య నార్మల్ ఉంటుంది, కానీ మే తర్వాత నుంచి మాత్రం చాలా అద్భుతంగా పిల్లలు ఏదైనా కనాలన్నా కూడా ప్లాన్ చేసుకోవాలన్నా కూడా ఉపయోగభరితంగా ఉండటం అనేది ఉంటుంది.
ఓకే.
ఇక గురుగారు ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి రాశి వారికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
తప్పకుండా, ఎందుకంటే మనం ఈ రాశి ముఖ్యంగా ఈ శుక్రుడు వల్ల కొంత ఇబ్బంది పడటం అనేది, తర్వాత రెండోది ఏంటంటే అష్టమంలో రాహు అనేది చాలా నెలలుగా మనం అంటే చెప్పుకున్న వీళ్ళు గత కొద్ది నెలలుగా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో రకంగా ఇబ్బంది పట్టడం, టెన్షన్ పట్టడం, ఇవన్నీ ఏంటంటే అష్టమంలో అక్కడ వీళ్ళకి చాలా నెలలుగా ఈ రాహు ఉండటం అనేది. సో దానివల్ల కొంత వీళ్ళు ఎక్కువ ఇబ్బంది పడటం అనేది ఉంది. కనుక వీళ్ళు ఇటు శుక్రుడు రాహుకి ఇద్దరికి కామన్గా చేసుకోవాల్సి వస్తే కనుక వీళ్ళు ఏదైనా సరే దుర్గాదేవికి సంబంధించిన చేసుకుంటే కనుక తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. దుర్గా సప్తశ్లోకి అని ఉంటుంది, అంటే ఏడే ఏడు శ్లోకాలు అనేది ఆవిడ ఉంటాయి. సో అందుకని ఆ దుర్గాదేవికి సంబంధించిన శ్లోకాలు అనేది సప్తశ్లోకి అనేది చదువుకోవటం, లేదు ఇలా దుర్గాదేవికి సంబంధించిన ఆలయాలకు వెళ్ళటం. సో ఆ రకంగా దుర్గాదేవి ఆరాధన అనేది ఈ నెలలో వీళ్ళకి ఎక్కువగా ఉపయోగపడటం అనేది ఉంటుంది.
చేయాలి.
సరే, అలా మనం ఒక స్పిరిచువల్ రూపంలో కూడా వీళ్ళకి అందించడం అనేది జరుగుతుంది. సో దానికి వచ్చేప్పటికి ఏంటంటే ధుమ్ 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 అంతే, చాలా ఈజీ, ధుమ్ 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 అంతే. సో దాన్ని ఎన్నిసార్లు చదువుకోగలిగితే అన్నిసార్లు చదువుకుంటే సరిపోతుంది. ఇక వేరే రకంగా మనం ఏదైనా సరే రెమెడీగా చెప్పాలి అంటే కనుక కొద్దిగా మంగళవారాల పూట తేనె ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో వేస్తూ ఉంటే తప్పకుండా మంచి జరగటం అనేది ఉంటుంది. సో ఈ మూడు పద్ధతుల్లో వాళ్ళకి ఏది వీలైతే అది చేసుకోవచ్చు.
ఓకే. ఏప్రిల్ మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.